ఏమో చేసి ఏమే తింటుంది.
టేస్ట్ చెఫ్ ఎప్పుడైనా చెక్ చేయాలిగా టేస్ట్.
ఒక స్పూనే చేయట్లయితే
ఓకే అండి, చికెన్ ఫ్రైడ్ రైస్ చేసుకోవడం కోసం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న బోన్లెస్ చికెన్ పీసెస్ అనమాట. ఫ్రైడ్ రైస్కి ఎప్పుడైనా బోన్లెస్ తీసుకోవాలి, అందులో చిన్న చిన్న పీసెస్ తీసుకోవాలి. అలాగే దీంతో పాటు నెక్స్ట్ ఇంకా కట్ చేసుకున్న క్యారెట్, ఆనియన్స్, స్ప్రింగ్ ఆనియన్స్, వెల్లుల్లిపాయలు, క్యాప్సికము, చిన్న ముక్కలు కట్ చేసిన పచ్చిమిర్చి, మీకు కావాలంటే క్యాబేజీ కూడా వేసుకోవచ్చు. ఇవైతే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనమాట. ఇప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం మందంగా ఉన్న కడాయి పెట్టుకుంటే బాగుంటుంది అనమాట, అడుగంటకుండా చికెన్ అనేవి. దీంట్లో ఒక 2-3 స్పూన్స్ అయితే మనం ఆయిల్ అయితే వేసేసుకోవాలి. బటర్తో చేసుకున్నా కూడా బాగుంటుంది, కాకపోతే ఆయిల్ వేస్తేనే. కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఇవి వేసిన తర్వాతనే చికెన్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ మొత్తం పడుతుంది అనమాట. మెయిన్ మనకి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఎక్కువ వెల్లుల్లిపాయలు, అల్లం ఇవే యూజ్ చేస్తారు. అలాగే చికెన్ క్లీన్ చేసాం కదా, వాటర్ ఉంది, పక్కపక్క ఉంటుంది. ఓకే అండి, చికెన్ అయితే మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా తర్వాత ఎట్లాగో ఫ్రై చేయడానికి అవ్వదన్నమాట. డైరెక్ట్ ఇంకా మనం వెజిటేబుల్స్తో పాటు ఎగ్తో పాటు వేసేసుకొని చేసుకుంటాం కాబట్టి మీకు ఎంత కొంచెం గట్టిగా కావాలనుకున్న వాళ్ళు క్రిస్పీగా ఎక్కువసేపు ఫ్రై చేసుకోండి, లేదు కొంచెం సాఫ్ట్గా ఉండాలనుకున్న వాళ్ళు కొంచెం తక్కువ టైమే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. నేనైతే పచ్చి వాసన పోయేంత వరకు వేయించుతాను, పచ్చిగా ఉంటే పిల్లలు తినరు కదా. వెల్లుల్లిపాయలు వేసాం కదా, మంచి వాసన వస్తుంది, భలే వస్తుంది.
స్మెల్ వస్తుంది.
మెయిన్ ఫ్రైడ్ రైస్లకి అల్లం వెల్లుల్లి, మంచూరియా అయినా నూడిల్స్ అయినా దేనికైనా సరే ఓకేనా.
మరి ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వెళ్ళిపోతాను అసలు ఒక రకంగా అబ్బా తినాలనిపిస్తుంది, అట్లా వస్తుంది వాసన.
దీంట్లో ఇప్పుడు మనం మిరియాల పొడి మా పిల్లలు తినరు, అందుకే వేయట్లేదు, నేను స్కిప్ చేశాను. మీకు కావాలంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళు అయితే కనుక ప్రిపేర్ చేసుకునేది మిరియాల పొడి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చికెన్కి సరిపడా సాల్ట్ వేసేసుకున్నాను, తర్వాత రైస్లో మళ్ళీ వేస్తాను. అలాగే కొంచెం వెనిగర్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. వెనిగర్ వచ్చేసి 1 స్పూను చాలు. నెక్స్ట్ డార్క్ సోయా సాస్ 1 స్పూన్. ఇవి వేసేసి బాగా ఫ్రై చేసుకొని పీసెస్ అయితే పక్కన తీసుకోవాలి. మనకి ఎర్రగా ఉంటాయి కదా ముక్కలు అనుకోవచ్చు మీరు, వాళ్ళు ఫుడ్ కలర్ వేసేసి అన్ని రెడీగానే ముందు అన్ని కట్ చేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుంటారు. మనం వెళ్ళినప్పుడు అయిపోయిన తీసి అట్లా విసిరేస్తారు అనమాట కడాయిలో. మనకి తొందరగా అయిపోయినట్టుగా ఉంటుంది. రైస్ వండేసి పెడతారు, మనం కూడా రైస్ వండుకుంటాం అనుకోండి.
రైస్ వండుతారు అన్ని
ఇప్పుడు చికెన్ ఫ్రై చేసి ఉంటుంది,
చిన్న చిన్న, ఇంకా మనమన్నా కొంచెం ఈ పెద్దగా ఉన్నాయి కానీ ఇంకా అవి గిచ్చగిచ్చగా ఉంటాయి, అసలు దోలాడుకోవాలి మనం.
ఫుడ్ కలర్ వేస్తారు కాబట్టి వాళ్ళు అది బయట కదా రెడ్గా ఉంటాయి అన్నమాట.
రెడ్గా ఉంటాయి.
కొంచెం సోయా సాస్లో వెనిగర్లో బాగా ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయింది, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇది ఫ్రై అయిన తర్వాత పక్కన తీసుకోవాలి వీటిని. సౌండ్ అచ్చం మనకి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో వచ్చినట్టు వస్తుంది కదా, ఇలా గీరితే
కాకపోతే గంట ఒకటి కొంచెం డిఫరెంట్ సౌండ్, అలా టింగ్ టింగ్ అని వస్తుంది.
ఇట్లా కొడతారు వాళ్ళు.
అది పెద్దగా ఉంటుంది.
గుంట గరిట పొడవు ఉంటుంది. ఓకే అండి, చూసారా మనం వేసిన వెనిగరు అలాగే సోయా సాస్ మొత్తం పోయి మళ్ళీ ఆయిలే వచ్చేసింది. ఇప్పుడు కరెక్ట్గా ఫ్రై అయినట్టు వీటిని తీసుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. నెక్స్ట్ ఒక 2 ఎగ్స్ తీసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 ఎగ్స్ వేస్తున్నాను,
ఇదేంటో ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే ఎగ్ వేసిస్తారు, చికెన్ ఫ్రైడ్ రైస్ అంటే కూడా ఎగ్ వేసిస్తారు.
Extra taste. ఇది కూడా కొంచెం పీసెస్ లాగా, మరీ చిన్న చిన్నగా కాదు, అలాగని మరీ పెద్దగా కాదు. ఒక స్పూన్ ఆయిల్ ఎక్స్ట్రా వేసాను.
అలా
ఓకే అండి, ఎగ్ అయితే ఫ్రై అయిపోయింది. మనం కట్ చేసి పెట్టుకున్నవన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, క్యాప్సికము, క్యారెట్, ఆనియన్స్, కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ వేసేసి ఫైనల్గా రైస్లో వేయడానికి కొంచెం అయితే ఉంచేద్దాం. ఇంకా ఎక్కువ కావాలన్నా కూడా వేసుకోవచ్చు. రైస్ తక్కువ తినాలి అనుకున్న వాళ్ళు వెజిటేబుల్స్ ఎక్కువ కూడా వేసుకోవచ్చు. వీటిని కూడా మరీ ఎక్కువసేపు ఫ్రై చేయొద్దు. కావాలంటే ఈ పిల్లలు తినరు అనుకుంటే చిన్న చిన్నగా కట్ చేసుకోండి, అంటే పీసెస్ లాగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని, మా పిల్లలు తింటారు కాబట్టి నేను కొంచెం పెద్దగానే వేసాను, బాగుంటుంది తినేటప్పుడు అనేసి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోద్ది హై ఫ్లేమ్లో. దీంట్లోనే మనం ఎప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకొని ఒక 2 కప్పులు రైస్ తీసుకున్నాను నేను. ఆల్రెడీ ఇప్పుడే ఫ్రెష్గా వండేసి చల్లార్చి పెట్టాను అనమాట, ఫ్యాన్ కింద పెట్టేశాము. ఓకే అండి, వెజిటేబుల్స్ అలాగే మనకి ఎగ్ అయితే ఫ్రై అయిపోయింది. దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడికించి చల్లార్చి పెట్టుకున్న రైస్, ఉడికించిందని ఏం లేదు, మామూలుగా మన ఇంట్లో ఉన్నదైనా వేసుకోవచ్చు, ఆల్రెడీ వండిందైనా వేసుకోవచ్చు.
చల్లన్నం ఉన్నా
బాస్మతి రైస్ అయితే ఇంకా బాగుంటుంది. ఇది మాది పొలం బియ్యం కాబట్టి ఇది కూడా బాగానే ఉంటుంది. వేడి వేడిదైనా సరే ఇప్పుడే ఉన్నాం కదా, ప్లేట్లో పెట్టేసరికి కొంచెం ఇట్లా అయిపోయింది. సరే ఒక్కసారి మొత్తం మిక్స్ చేసుకుని ఆ తర్వాత దీంట్లో soya sauce, red chilli sauce, salt, మీకు ఇంకా ఎక్స్ట్రా స్పైసీ కావాలంటే కారం ఇవన్నీ వేసుకోవచ్చు. ఓకే అండి, రెడ్ చిల్లీ సాస్ అయితే ఒక స్పూన్ వేస్తున్నాను, సోయా సాస్ ఒక స్పూను, అలాగే రైస్ వేసాం కదా, రైస్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందాక చికెన్లో వేసాను, అదే సరిపోదు. లైట్గా చిల్లీ పౌడర్, నూడిల్స్కి ఫ్రైడ్ రైస్కి మసాలా వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఒకసారి బాగా కలుపుకోవాలి. వాళ్ళ దగ్గర ఉంటే పెద్ద పెద్ద కడాయిలు, కొంచెం రైస్కి అంత పెద్ద కడాయి పెడతారు ఎందుకు వాళ్ళు.
ఒకసారి గింజ కదా! అది కలపడానికి ఈజీ ఉంటది.
ఏదైనా అందులో చేస్తారు. Egg rice, veg rice, noodles, Manchuria అట్లా.
ఆ!
గరిట కడాయి మంచిగా ఉంటే ఈజీగా చేసుకోవచ్చు ఫ్రైడ్ రైస్. ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి మీకు నచ్చితే. ఒకవేళ మా వారు బాగా తింటారంట బయట, నాకు తెలీదు.
ఆ! ఎప్పుడు తిన్నా.
ఇంతకుముందు ఆఫీస్కి వెళ్ళినప్పుడు బాగా తినేవాళ్ళు, బయట నచ్చేది నాకు వెజ్ ఫ్రైడ్ రైస్.
అప్పుడు. అసలు నేను బయట తినక ఎన్ని సంవత్సరాలయిందో.
పెళ్ళైన కాంచి తినట్లేగా.
పెళ్ళైనాక 2, 3 సార్లు తిన్నా.
ఎందుకు తిన్నా? నా వంటలకు భయపడా, వంటలు రావని.
హ్మ్. హ్మ్.
ఏం తినలేదు బయట. నేను ఫస్ట్ దొండకాయ కూర చేశాను, మొత్తం మాడిపోతే దాంట్లో మంచి మంచి ముక్కలు ఏరుకొని తిన్నారు ఇంట్లోనే. <laughs> గుర్తుందా మీకు? లేదు కదా, ఉండవు.
మీకే మంచిదిగా గుర్తుండకపోతే.
అన్ని మర్చిపోతే మంచిది కాదు.
<chuckles> అయన్నీ లైఫ్ అక్కడక్కడ. చికెనా అది? లైట్
వైట్ది చికెను, ఇది కొంచెం పాపం ఎట్ట కలుపుతారో వాళ్ళు, మాకైతే చేయి నొప్పులేస్తుందండి. ఫైనల్గా స్ప్రింగ్ ఆనియన్స్, ఈ హీట్కే ఇవి ఉడికిపోతాయి పాపం. Done, stove off. Okay అండి, ప్లేట్లోకి అయితే వడ్డించేసుకుంటున్నాం. బాగా వచ్చిందా? చూడ్డానికి ఎలా ఉంది? చూడ్డానికి బాగుంటే బాగుంటుంది.
తినడానికి కూడా
50% చూడ్డానికి, 50%.
లుకింగ్‌లో 50% పోతది. టేస్ట్‌లో 50%.
అత్త ఏదో అంటది, కంటికి నచ్చితేనేగా కడుపుకు నచ్చేది, ఇట్లుంది ఏంది చూడ్డానికి అని అంటది.
హ్మ్. హుహు.
చికెన్ పీసెస్ పడ్డ వల్ల అదృష్టవంతులు. ఉప్మాలో జీడిపప్పు వచ్చిందా? ఆనియన్స్ చూడండి, ఉడికిపోయింది చికెన్.
ఏమో చేసి ఏమే తింటుంది.
టేస్ట్ చెఫ్ ఎప్పుడైనా చెక్ చేయాలిగా టేస్ట్.
ఒక స్పూనే చేయట్లయితే.
మీకైతే ఫుల్ నచ్చుతుంది.
తినేస్తాను నేను కూడా ఇక.
చేసుకోవాలని వెంటనే తినేయాలి వేడి వేడి ఇలాంటి రైస్.
కాకపోతే ఇవి రెగ్యులర్‌గా కాకుండా అప్పుడప్పుడు చేసుకొని తినండి. అంటే మన ఇంట్లో చేసుకుంటే ఏం కాదు పెద్దగా. అది బయట కూడా కొంచెం మనం
ఒక విషయం చెప్పనా, ఇలాంటి రెసిపీస్కి ఆయిల్ తక్కువ వాడతాం. ఒక స్పూను 2 స్పూన్లు.
అవును, కొద్దిగా, అవును, గింతేస్తాం.
మంచూరియా కంటే కొంచెం డీప్ ఫ్రై చేస్తాం, కానీ నూడిల్స్కి, egg, non veg, chicken fried రైస్లకి.
Okay, మాటలు పెట్టి మంచిగా తినేస్తుంది. ఓకే అండి, thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసుకుంటారా? మీకు ఎవరికైతే ఇష్టం, ఏ ఫ్రైడ్ రైస్ ఇష్టం, చికెనా, వెజ్జా, ఎగ్గా, ఏ ఫ్రైడ్ రైస్ ఇష్టమో కామెంట్ చేయండి, కామెంట్ చేసేయండి. Thank you.